జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ deputy cm పవన్ కళ్యాణ్కు దైవభక్తి చాలా ఎక్కువ. ఇటీవల ఆయన చేపట్టిన వారాహి దీక్ష ముగిసింది. 11 రోజుల పాటు ఆయన ఈ దీక్షను చేపట్టారు. సమాజ సంక్షేమం, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ ఆయన చేపట్టిన దీక్ష వారాహి అమ్మవారి ఆరాధన కలుషోద్వాసన క్రతువుతో ముగిసింది. దీక్ష ముగింపు సందర్భంగా అమ్మవారికి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏకహారతి, నక్షత్ర హారతులను అమ్మవారికి సమర్పించారు. వేద పండితులు బ్రహ్మశ్రీ సుధీర్ శర్మ, వేణుగోపాల్ శర్మ, హరినాథ్ శర్మ పూజా క్రతువును పూర్తి చేసి పవన్ కళ్యాణ్కు ఆశీర్వచనాలు అందజేయడం జరిగింది. మరోవైపు త్వరలోనే pavan Kalyan చాతుర్మాస దీక్షను చేపట్టబోతున్నారని తెలుస్తోంది. గత 2 దశాబ్దాలుగా ఆయన ఈ దీక్షను చేపడుతూ ఉన్నారట. సో ఈ దీక్ష ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ మాసాలు కలిపి మొత్తం 4 నెలల పాటు కొనసాగుతుందట. గృహస్థాచార రీతిలో ఈ దీక్షను పవన్ చేపట్టనున్నారు. అధికారిక కార్యకలాపాల్లో పాల్గొంటూనే శుభతిథుల సమయంలో దీక్షా వస్త్రాలను ఆయన ధరిస్తారు. మొత్తం మీద దైవభక్తి మెండుగా ఉన్న pavan Kalyan దీక్షలు చేపడుతుండడం ముదావహం. అలాగే ప్రజల బాగోగులు, పరిపాలనపై కూడా దృష్టి పెట్టి pavan Kalyan గారు ఒక గొప్ప పరిపాలన అందిస్తారని ఆశిద్దాం. Thank you so much.